వరి ధాన్యం సేకరణకు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రోడ్డు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాలో ప్రారంభించారు. జిల్లాలోని ఆర్జాలబావి, తిప్పర్తి గ్రామాల్లో పీఏసీఎస్ సెంటర్, IKP కేంద్రాలకు మంత్రి శ్రీకారం చుట్టారు. అకాల వర్షానికి ధాన్యం కల్లాల్లో తడిచే అవకాశం ఉన్నందున ముందస్తుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నట్లు మంత్రి తెలిపారు. మరోవైపు చివరి దశలో ఉన్న పంటలకు నీరు అందించేందుకు శ్రీశైలం జల విద్యుత్ కేంద్రం ద్వారా నాగార్జున సాగర్ కాలువకు నీటి విడుదల కొనసాగుతుందన్నారు. ఉగాది పండుగ రోజున ముఖ్యమంత్రి హుజూర్ నగర్ కేంద్రంగా సన్నబియ్యం పంపిణీ ప్రారంభిస్తారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎమ్మెల్యేలు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు.
ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర ఈ సెంటర్ కూడా మన రాష్ట్రంలోనే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ దాంట్లో మన సొసైటీ కూడా కాబట్టి.
అందరికీ పేదవాళ్ళ కానుకగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని హుజూర్నగర్లో ముఖ్య గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మినిట్ టు మినిట్ ప్రోగ్రాం అది ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి వస్తుంది. దాన్ని ఘనంగా ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ ప్రతి కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లో ఆ ఎమ్మెల్యేలు సన్న బియ్యం ప్రతి పేదవానికి రేషన్ కార్డు ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే ఆ రేషన్ డీలర్సే రీసైక్లింగ్ చేసి మిల్లర్స్కి అమ్ముకుంటాం. అందుకనే చెప్తున్నా, ఈ బాధ అంతా పోవాలి. దాంతోపాటు పేదోడు కూడా ధనవంతునిలాగా మంచి అన్నం తినాలనే ఇలా ఇన్ని లక్షల వేల కోట్ల విలువైన సన్న బియ్యాన్ని 40-50 రూపాయలు ఉంటుంది సన్న బియ్యం, దాన్ని ఇలా రేషన్ కార్డు మీద ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి. ఇది.